మేడం, ఆమె వాలంటరీగానే చేస్తున్నాం, కానీ ఇప్పుడు ఏం ప్రెసెంట్ అయితే ఏం చేయట్లేదు. ఈ అమ్మాయి బర్త్డే రేపు, ముందు సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చే ఈ అమ్మాయి ఇక్కడ నెల నుంచి వర్క్ చేస్తుందండి. ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్, కొంచెం ఈ అమ్మాయి కళ్ళు కూడా తిరిగి వాళ్ళు కావాలని డోర్లు వేసేసి మమ్మల్ని ఇష్యూ చేస్తున్నారు అంతే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, janasena పార్టీ వాళ్ళు అనుకుంటే ఎవరని కూడా చూడలేదండి.
కాదమ్మా, మీరు లోపల కూర్చున్నారు, ఎవరు తాళాలు వేసారు? ప్రెగ్నెంట్ అన్న అమ్మాయికి వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఆ అమ్మాయికి కళ్ళు తిరిగేస్తున్నాయండి, కళ్ళు తిరుగుతున్నాయినా సరే డోర్ తీయలేదండి. అని తీసేసి డోర్లు వేసేసి గెళ్ళ పెట్టేసి మీరు పార్టీ పార్టీ చేసుకుంటున్నారు ఇక్కడ అని చెప్పి అని అంటున్నారు.
ఇది మీ పర్సనల్, మీ వ్యక్తిగతంగా వాళ్ళకేంటి సంబంధం?
ఆమె మరి ఏమో మాకు తెలియదు కదండి, వాళ్ళు డోర్లు వేస్తారు, మీరు వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు.
ఉంచారండి. కళ్ళు తిరుగుతున్నాయినా సరే వాళ్ళు గొడవ చేశారు తప్ప వాళ్ళు ఎవరో తెలియదు.
అసలు వాళ్ళెవరు? చెప్పండి, మాట్లాడాలి. మీరు కూడా ఉండండి అమ్మ. రామ్, మీరు మాట్లాడండి.
మాట్లాడిన
మేము ఇక్కడండి మేము వాలంటీర్గా చేస్తున్నామండి. మా డేటా అంతా ఎప్పుడూ సచివాలయంలో ఇచ్చేసాము. మాకు ఒక నెల నుంచి ఏ పని కూడా లేదు. మేము ఆఫీస్కి వెళ్ళడం కానీ పెన్షన్స్ కానీ ఏమి ఇవ్వట్లేదు. మేము ఎంతో చదువుకుని డిగ్రీలు, ఎంబీబీఎస్ అన్ని చదువుకుని మేము ఉద్యోగం లేక నిరుద్యోగ వాలంటీర్గా జాయిన్ అయ్యామండి. అంతకని ఉద్దేశం కాదు. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి మాకు చాలా ఇష్టమైన అమ్మాయి. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్. ఈ అమ్మాయిని పలకరిద్దామని రేపు అమ్మాయి మళ్ళీ అత్తవారింటికి వెళ్ళిపోతది. నెక్స్ట్ ఈ అమ్మాయిది రేపు బర్త్డే అండి. ఈ అమ్మాయి కూడా రేపు ఊరు వెళ్తున్నానని చెప్పారు అని కాబట్టి ఈవేళ బర్త్డే చేసుకుందాం. మేము అందరం స్వీటు అండ్ మిక్చర్ తెచ్చుకుని అండ్ కేక్ కూడా తెస్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఇలా మీట్ అయ్యామండి. ఎందుకంటే మా ఇంటికి ఒకవేళ వాలంటీర్ ఇంటికాడ చేసుకున్నా ఒకవేళ, ఎందుకంటే వాలంటీర్స్ ఎక్కడ మీట్ అవ్వకూడదు అంటున్నారు, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి. మేము లేడీస్ అని చూడట్లేదు, అలా అంటారేమో అని చెప్పేసి మేము ఇక్కడ వినాయక కేఫ్ పక్కన హోటల్లో టీ తాగుదామని వచ్చామండి ఫస్ట్ మేము. ఆ టీ తర్వాత ఈ అమ్మాయి ఇక్కడ ఒక నెల నుంచి ఏ వర్క్ లేక ఒక రెండు గంటలు ఇక్కడ ఏ ఫైనాన్స్ ఆఫీస్ లో వర్క్ చేస్తుందండి. ఈ అమ్మాయి ఏంటంటే, అక్క ఎక్కడో ఎందుకు మళ్ళీ హోటల్లో మనం కూర్చున్నా సరే ఇలాగే అంటారు మనల్ని, ఎందుకని చెప్పేసి ఈ రూమ్ లో చేసుకుందాం అందండి. ఈ అమ్మాయి చెప్పింది బర్త్డే కాబట్టి మేము వచ్చామండి. వస్తే మేము కూర్చుని ఇలా తింటున్నాం అంతే అండి. ఈ లోపల గబగబా వచ్చేసి ఆ ఫ్రెష్ తీసుకొచ్చేసి మేమేదో ఉగ్రవాదుల్లాగా, మేమేదో రౌడీస్ లాగా, లేకపోతే మేమేదో చేస్తున్నట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మమ్మల్ని ఆడపిల్లలను కూడా చూడకుండా ఫొటోస్ గట్రా తీసేసారండి. చాలా దారుణంగా మేము ఒకవేళ భయపడి ఏమో భయపడి గమ్మున పక్క జరిగితే వెళ్ళిపోతున్నారేంటని మమ్మల్ని చెయ్యలేసి కూడా నెట్టెడ్గా చాలా దారుణంగా చేశారండి వాళ్ళు. మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు ఈ విధంగా చేశారండి. మాకు చాలా బాధగా ఉంది. మేము ఇంత చదువుకుని ఈ రోజు జాబులోకి వచ్చి ఇంత బాధపడవలసిన అవసరం ఉందండి. నెక్స్ట్ ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అండి, నెలల దగ్గరకు వస్తున్నాయి. ఈ అమ్మాయిని కూడా రెండు గంటల నుంచి ఉంచే చేయలేదండి.
సరే, మీరు మీరు మాట్లాడండి.
అయిందండి అంతే. అరగంటలోపు వాళ్ళు వచ్చేసి మేము ఇంకా ఏమీ చేసుకోలేదండి, ఇంకా అరేంజ్ కూడా చేసుకోలేదు. వాళ్ళు వచ్చేసి ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తలుపులు అవి తీసేసి
అంటే ఇక్కడ ఏముందని వాళ్ళు వచ్చి తలుపులేస్తారు?
ఏం లేదండి.
ఏం లేదండి, ఎందుకు వచ్చారో కూడా మాకు తెలియదండి.
మేము మామూలుగా మేము నలుగురం కలుసుకున్నామని వాళ్ళకి అది ఎవర ఎలా వచ్చిందనేది మాకు తెలియదండి.
ఎందుకు వచ్చారన్నది కూడా తెలియదు. కలిసి ఉన్నారని వాలంటీర్స్ అని ఒక పాంప్లెట్ కానీ ఏమీ లేదండి.
అది ఎలా వచ్చారు, ఎలా ఇన్ఫర్మేషన్ మాకు తెలియదండి. మేము మాత్రం ఇక్కడ ఇది మా వ్యక్తిగత స్వేచ్ఛగా మేము చేసుకున్నాం. మేము ఎలా కూడా చేసుకోకూడదా చెప్పండి పోనీ మరీని.
మీరు రండి ఇలా.
బర్త్డే బర్త్డే పార్టీ చేసుకుంటున్నామండి. కావాలని మమ్మల్ని టార్చర్ చేయడానికి వీళ్ళంతా ఇలా చేశారండి. పారిపోయారు పారిపోయారు అంటున్నారు. తలుపులు వేసేసి చేతుల మీద చేతులు వేసేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. పారిపోతే ఏం చేస్తారండి అసలు? ఏ వాలంటీర్స్ ఒక దగ్గర కూడా ఏంటండి ఇవ్వలే.
మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
అదే డిఎస్సి సార్ కాల్ చేశాం సార్.
ఇస్తున్నారా? కంప్లైంట్ ఇస్తున్నారా?
ఆ వస్తానని అన్నారండి. వీళ్ళు అసలు డోర్లు తీయట్లేదండి. ఈ అమ్మాయి కింద నుంచి కళ్ళు తిరుగుతున్నాయి, అయినా సరే డోర్ తీయట్లేదండి.
అమ్మా, మీరు కంప్లైంట్ ఇస్తున్నారు ఇప్పుడు.
ఇచ్చాను సార్ డిఎస్సి గారికి, వస్తున్నానని అన్నారండి.
ఇప్పుడు ఆపేసండి. వీళ్ళకి విజువల్స్ తీయండి. విజువల్స్ తీయండి. అమ్మ, ఇలా నుంచోండి, ఇలా నుంచోండి. మంచిగా విజువల్ తీస్తాను మీకు.
వెళ్ళాలండి ఇక్కడి నుంచి బాబు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది.
అలాగే ఒక ఇద్దరు అమ్మాయిలు వెనకాల
ఆరుగురు ఉన్నారు, ఆరుగురు వాలంటీర్లే. అయితే వాళ్ళు అందులో ఒక అమ్మాయి బర్త్డే అంటున్నారు సార్, బర్త్డే అట. ఆ బర్త్డే పార్టీ చేసుకుంటామంటే ఇంకో బయట కేక్ తేడానికి వెళ్ళారు.
సార్ సార్ విడివిడిగా అడిగితే సార్ ఒక్కొక్కళ్ళు ఒక పేరు చెప్పారు సార్. ఇప్పుడు వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నామని వాళ్ళే మాట్లాడి మీటింగ్ మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. అది క్లియర్గా మీటింగ్, ఆ మీటింగ్ వాళ్ళు
ఇప్పుడు ఇలా ఏం లేదు, కావాలని అన్ని పెట్టారు. మనం కొన్ని కొన్ని వాస్తవాలు తెలుసుకోవాలండి. ఏది పడితే గుడ్డిగా వేసేయకూడదు.
చేస్తాను. ఇది మా ఒక్కరికే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి వర్తిస్తుంది ఈ ఇబ్బంది. ఈ ఇబ్బంది దీన్ని తీసుకెళ్ళకపోతే చీఫ్ ఎలక్షన్ కమిటీ తీసుకెళ్ళకపోతే దీని మీద.
బాబు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది.